నా పేరు Vamsi Ramaraju. Vamsi Berkeley awards స్థాపించి తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ప్రేక్షకులకు మధ్యలో వారధిలాగా నిలబడిన వ్యక్తిని నేను. కళాతపస్వి యొక్క పది సినిమాలు తీసుకొని ఈ పుస్తకం అద్భుతమైన పుస్తకం కొనండి. ఏ షాపులో ఉంది? ఏ షాపులో? One twenty one twenty two చాలా తక్కువ రేటు. నేను అనుకున్నాను ఈ పుస్తకం చూసి
Shop number one twenty two, one twenty three.
one twenty two one twenty three ఈ పుస్తకం చూసి అనుకున్నాను నేను ఓ నాలుగు వందలు ఉంటుందేమో అని అనుకున్నా. దేన్నో పదగా లోపల ఓపెన్ చేస్తే ఈ పుస్తకం లోపల రెండు వందల యాభై మాత్రమే, రెండు వందల యాభై కదా, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చూసారా, రెండు వందల యాభై రూపాయలకి ఏమొస్తుంది? హోటల్కి వెళ్ళి దోశ తింటే ఒక కాఫీ తాగితే అయిపోతాయి. వాడు ఆరు వందలు బిల్లు వేస్తాడు వాడికి. ప్రతి వాళ్ళు కూడా వెయ్యి కాపీలు వేసాడు ఈ అబ్బాయి. రాకేష్ బొద్దుల మొదటి పుస్తకం ఇది మొదటిసారి రాశాడు. విశ్వనాథ్ గారు శంకరాభరణం ఎలాగైతే తీశారో కష్టపడి ఏడిద నాగేశ్వరరావు గారు వాళ్ళు, ఈ అబ్బాయి కూడా రాకేష్ బొద్దుల ఎన్నుకున్నాడు, విశ్వనాథ్ గారిని ఎన్నుకున్నాడు. ఇప్పుడు వస్తున్నటువంటి ఫెమిలియర్ పాపులర్ హీరోలు తీసుకోవాలా. పాపులర్ హీరోల బొమ్మ ఉంటే ఆ సేల్స్ వేరు వేరే ఉండొచ్చు. కానీ విశ్వనాథ్ గారిని బొమ్మ వేసి ఈ రాకేష్ అనే అబ్బాయి ఇంత కష్టపడి పది సినిమాలు రాశాడు. చదివాని పుస్తకం నాకు తీసుకొచ్చి ఇచ్చాడు మా ఇంటికి. ఎన్నో గ్రంథాలు నేను పబ్లిష్ చేశాను, చాలా గ్రంథాలు పబ్లిష్ చేశాను. మేము పబ్లిష్ చేసిన అల్లు రామలింగయ్య గారి పుస్తకం కూడా one thirty two one twenty one twenty three షాప్లో ఉంది. అంటే ఇది అద్భుతమైనటువంటి ఒక చర్చనీయాంశం ఇది. దీని మీద ఒక సెమినార్ పెట్టాలి పుస్తకం మీద. అబ్బాయి బొద్దుల రాకేష్, దీని మీద నేను పబ్లిక్గా చాలామంది వక్తలను పిలిచి సెమినార్ పెడతా, ఒక ఒక మంచి సమీక్ష పెడతా, సమీక్ష పుస్తకం. మంచి రచయితలు మాట్లాడవలసిన అంశాలు ఉన్నాయి. ఎంత కష్టపడి రాశాడు, ప్రింటింగ్ ప్రతి ఫోటో కూడా అద్భుతంగా వేశాడు, పిచ్చి పిచ్చిగా వేలా. అంటే ఎంత కష్టపడి ఈ ఈ అబ్బాయి డబ్బులు ఎక్కడ తెచ్చుకున్నా నాకు తెలియదు, కానీ పుస్తకం వెళ్తే డబ్బులు చాలా కష్టం మిత్రులారా. ధనం కావాలి, చాలా డబ్బు కావాలి. ఆ డబ్బు మళ్ళీ తిరిగి వస్తుందో మనకు తెలియదు. అయినప్పటికీ కూడా అతని మొట్టమొదటి జీవితాన్ని రాకేష్ బొద్దుల గారు తమ జీవితాన్ని, తనకున్న అనుభవాన్ని విశ్వనాథ్ గారితో కలిసిన మాట్లాడిన ఇంటర్వ్యూ కూడా వేశారు. ఆయన ఏం మాట్లాడారు చక్కగానే, మంచి ఇంటర్వ్యూ చక్కగా. విశ్వనాథ్ గారు ఎలా మాట్లాడతారు, ఎవరన్నా వెళ్తే ఎలా ప్రేమిస్తారు, నీకు ఫోటో కావాలా తీసుకుంటావా అని అడిగట్ట ఆయన ఈ అబ్బాయిని.